Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు స్పైసీ చికెన్ కర్రీ అలాగే దాని కాంబినేషన్లో కొబ్బరి అన్నం చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ రెండు కూడా. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఏ బౌల్లో అయితే నేను రైస్ చేస్తున్నానో అదే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని ఇందులోకి 2 గ్లాసెస్ తగ్గట్టు 4 గ్లాసెస్ కొబ్బరి పాలను తీసుకోవాలి. నాకైతే ఒక 2 పెద్ద టెంకాయలు తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలాగే ఈ పాలల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పట్టా, లవంగా, ఇలాచీలు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. మనకేమి కలర్ కూడా చేంజ్ అవ్వక్కర్లేదు, లైట్గా ట్రాన్స్పరెంట్గానే ఉంటే సరిపోతుంది. జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు మనము హాఫ్ కేజీ చికెన్కి నేను 1 table spoon ginger garlic paste వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 2 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని లైట్గా ఒక 10 సెకండ్స్ అలా వేయించేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోతాయి ఆ వేడికే. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసేసి పెట్టుకున్నాను. వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చికెన్కి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని చక్కగా బాగా కలిపేసేసుకోవాలి. చికెన్ కూడా మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటోలు మీడియం సైజ్వి అవి కూడా వేసేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి టమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి ఒక 2 నిమిషాల పాటు. మిక్సీ జార్లోకి ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, అలాగే గుప్పిడంత కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని ఇలాగా పొడి పొడిగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి టెక్స్చర్ కూడా ఇలా ఉండాలి మనకి మిక్సీ పట్టుకున్నది. ఇప్పుడు టమాటోలు కూడా మంచిగా మగ్గిపోయాయి. అలాగే చికెన్లో నుంచి కూడా మంచిగా వాటర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేను చికెన్ మునిగేంత వరకు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను అంతే.
అలాగే ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా చూసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చికెన్ ఉడికే లోపల మనం రైస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. రైస్లోకి 1 table spoon ginger garlic paste, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క వేసేసుకోవాలి. అలాగే ఒక 10 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్టార్ పువ్వు, అలాగే చిన్నది జాపత్రి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. నేను క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కింద నుంచి పైకి ఒకసారి మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామనుకంటే మనకి కోకోనట్ రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైస్ కూడా మనకి మెత్తగా ఉడికిపోయింది. పైన మనకి ఈ కొబ్బరి పాలతో చేసాం కాబట్టి క్రీమీ టెక్స్చర్ తోటి రైస్ తింటూ ఉంటే చాలా బాగుంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు చికెన్ కూడా రెడీ అయిపోయింది. మనకి స్టీమ్ కూడా పోయింది. చూడండి ఎంత టేస్టీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఒకసారి బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది స్పైసీ కర్రీతోటే. అలాగే మనకి కొబ్బరి పాల అన్నం ఎంత క్లాసిక్ కాంబినేషన్ కదా. నేను ఈ రైస్ మా అక్క దగ్గర నేర్చుకున్నాను. మా అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రైస్ తను నాకు చేసి పెట్టింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా simple and easy recipe. Chicken curry కాంబినేషన్లోకి ఇంకా బాగుంటుంది. మరి లేట్ లేకుండా మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.